నమస్తే, welcome to news are. నేను సువర్ణ. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అవనిగడ్డలో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. మోంతా తుఫాన్ వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతులను పరామర్శించారు. అక్కడి బాధితులతో మాట్లాడుతున్నారు. పంట నష్టం నివేదికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఆ ఈదురుగాలుల వల్ల. సో వాళ్ళను కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీకు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కలెక్టర్ గారి దృష్టికి చేసి ఇప్పుడు ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను. దాదాపు మనకి ఈ ఒక నలభై ఆరు వేల ఎకరాలనే కలెక్టర్ నలభై నలభై ఆరు వేల హెక్టార్లు నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉంటారు? ఒక యాభై ఆరు వేల మంది. సో ఇది అందుకే చూసాం, ముందుగా చాలామంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, ప్రసాద్ మండలి బుద్ధ ప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతు కౌలు రైతాంగానికి ప్రత్యేకించి దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను, పంచాయతీ అధికారులు ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ, దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు. అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లా క్లోరినేషన్ కానీ, పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైనవి. దీనికోసం దాదాపు ఇరవై ఒక వేల యాభై ఐదు మందిని సిబ్బందిని ఈ పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ప్రతి జిల్లా కలెక్టర్ల కృష్ణా గారి కానీ ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతమైన పనిచేశారు. దాదాపు ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు, తరలించబడిన ప్రజలు. అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తోంది ప్రాథమికంగా. ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచులకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక పద్నాలుగు వందల పైచులకు హెక్టార్లో దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతినిలో ఒక ముప్పై తొమ్మిది, పాక్షికంగా దెబ్బతిని నాలుగు వందల ఎనభై తొమ్మిది. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగింది, పాపం బైక్లో వస్తే చెట్టు విరిగిపడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా పాతి కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలకు ప్రత్యేకించి యాభై కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించింది. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్లే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా మూడు వేలు అంటే సార్ మూడు వేలు చెల్లిస్తా ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంటే కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అందరికీ కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి, ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలశౌరి గారు ఉన్నారు, కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొని తెలియజేసుకున్నారు. Thank you. అలాగే డాక్టర్ నమస్కారం, కంగ్రాచులేషన్, చాలా చాలా అద్భుతమైన పని చేశారు.
నమస్తే sir.
Thank you, thank
Thank you sir. Thank you sir. ఎప్పుడైతే మేము అదే నైన్ టెన్ షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా డిఏహెచ్ఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సేఫ్ గార్డ్ చేయాలని, ఎలాగన్నా వాటిని రక్షించాలని వాటికి టెంట్ మరియు మెడిసిన్స్ మా చిన్న నరసింహులు సార్ ఏంటంటే డిఏహెచ్ఓ సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని provide చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేశాం సార్.
you, thank you, thank thanks for the efforts, thank you, thank you.
అక్కడైతే ఏం జరగలేదు.
So మిమ్మల్ని కంగ్రాచులేషన్, చాలా గ్రేట్ ఎఫర్ట్స్ పెట్టారు.
చాలా thank you sir. చాలా thank you sir.
Thank you, thank you, thank you.
So మా ఆర్మీలో నెంబర్ వన్గా ఉంటుంది సార్ ఇప్పుడు.
చాలా thank you sir.
అవునా, ఫెంటాస్టిక్.
ఎస్.
చాలా thank you sir.
Okay అమ్మా, మీరు మీరు అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మున్నార్ బుద్ధప్రసాద్ గారును బాలశౌరి గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది వారి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు.
దీనివల్ల ఐదు వేల ఎకరాలు వాళ్ళ పంట
దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు పంట ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక అరవై శాతం మన కోనసీమ, మన దీని ఏమంటుందని మన దివిసీమకి దివిసీమకి కొంత సహాయం సిక్స్టీ పర్సెంట్ ఒక ఒక హెల్ప్ చేయగలరు ఉంటారు.
దివిసీమ.
కరెక్ట్. ఇవన్నీ నాబార్డ్ నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమైనా అని వెతికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతామని తెలియజేస్తాను. Thank you.
మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఇంకొక వన్ ఆర్ టూ డేస్ పడద్దేమో అంతే తప్ప నాకు తెలిసి మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ నిన్నే చేసాం సార్. ఇక టెన్ పర్సెంట్ మిగిలింది. ఏదన్నా ముఖ్యంగా ఈ ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువలోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్లోకి వచ్చింది. దాన్ని మటుకు బాగా అది రిపీటెడ్ కరెక్ట్ దాన్ని చేయాల్సిందే. అంటే మెయిన్ ఇలాంటివి జరగకుండా ఒకటి కాలువలు పూడికలు తీయటం, రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో ఈ ఈ గార్బేజ్ డంపింగ్ని ఎట్లా చేయాలి, దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ ఏదైనా చేయాలి, వీటన్నిటి మీద ఒక I think అన్నారు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి will understand it better. So అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక టూ డేస్లో అయిపోతుంది.
సార్, సముద్రపు కరకట్టలను వరద కరకట్టలు దారుణంగా ఉన్నాయి సార్ పరిస్థితి.
అదే సార్, ఇప్పుడు అదే మాట్లాడింది. ఇది ఇది ఒకసారి నేనే ఇంకొక అంటే ఈ మొత్తం అంటే అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి మా దివిసీమకి సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని నేను తీసుకెళ్తాను.
సార్, దిగువకి వెళ్ళే రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, వాటి దృష్టి సమస్య నాగ సో ఆ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్, అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది.
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
అది కూడా
ఇప్పుడు దీనికి ఫార్టీ క్రోర్స్ పెట్టారు సార్.
పెట్టామా?
పెట్టారు సార్.
ఎదురుమొండి టు గొల్లం ఉంది, అది చెప్తున్నారా?
తొమ్మిది కోట్లు కాకుండా సపరేట్గా పెట్టారు సార్.
ఏం చెప్పండి.
Bridge sir, bridge.
మొత్తం జిల్లా మొత్తానికి.
అంటే ఈ శాస్కీ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక ఎనభై కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఉందా ఇది? దాంట్లో ఉందండి.
వాళ్ళు కేకలేస్తున్నారు.
Thank you sir. Thank you.